Hi friends, welcome to Vijayanag Cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజైతే మునగాకుతో పప్పు వండాను, అలాగే దోసకాయ పచ్చడి చేశానండి, చారు పెట్టాను, వంకాయ బంగాళదుంప కర్రీ అనేది వండుతున్నానండి, కొంచెం మసాలా వేసి. ఈ రోజు ఎందుకు ఇన్ని వంటలు చేయవలసి వస్తుందంటే కంపల్సరీ మళ్ళీ మా అమ్మగారు వాళ్ళకి పట్టుకుని వెళ్ళాలండి. అమ్మకైతే కాలు కొంచెం బెణికింది బాగాను, తనైతే వంట చేసుకోలేరు, అందుకే కొంచెం నేనే వంట చేసి మళ్ళీ వాళ్ళకి ఇవ్వాలి. అందుకని వంటలు అయితే చేస్తున్నానండి. మా వారి కోసం అయితే కోడిగుడ్డు పుల్ట వేస్తున్నాను. ఏదైనా ఇంట్లో ఆడపిల్లగా పుట్టడం అనే అంత ఇది ఇంక ఎవరికి ఉండకూడదు అనిపిస్తుంది నా దృష్టిలో. అందులో ముఖ్యంగా నా లైఫ్లో జరిగిన సిచ్యువేషన్ ప్రకారం అయితే అండి చాలా కష్టంగా ఉంటుంది. ఆడపిల్లగా ఎందుకు పుట్టానా అనే బాధ కూడా నాకు కలుగుతూ ఉంటుంది ఒక్కొక్కసారి. అది మనం ఏం చేయలేం, మనం చేసుకున్న ప్రారబ్ధ కర్మను బట్టి మనం అనుభవించక తప్పదు. అలాగే మన జీవితం కూడా మనం మన తల్లిదండ్రులు మనం ఎంచుకుని రాలేం కదండి. కాకపోతే ప్రతి దానికి కూడా ఆడపిల్లగా పుట్టడం వల్ల ప్రతి మూమెంట్ను ఏదైనా సమస్య ఏదైనా తల్లిదండ్రులకు వచ్చిన ఏమైనా ఆడపిల్లగా నేను ముందుకు వెళ్ళవలసి వస్తుందండి ప్రతిదీ కూడాను. ఇంట్లో ఉండడానికి ఇద్దరం ఉన్నాం, అయినప్పటికీ కూడా నా మీద ఎక్కువ ఒత్తిడి అనేది పడుతుంది. మా వారికి చూస్తే ఆయనకి హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల కాలుకి వెనక్కి కాళ్ళకి యాక్సిడెంట్ అయ్యి మళ్ళీ తర్వాత మళ్ళీ ఆపరేషన్ అయ్యి అలాగా నాలుగేళ్ళుగా నేను ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి ఫేస్ చేస్తాను ఉన్నాను. ఈ మధ్యకాలంలో అయితే ఒక నెల నుంచి ఈ చాలా ఒడిదుడుకుల కింద ఉంటుందండి. నాలుగు నెలలుగా అయితే చాలా ఇబ్బంది పడుతూనే ఉన్నాము. ఎన్ని ఇబ్బందులు పడి ఎంత ఇదిగా ఉండి మన బతుకు మనం బతుకుతున్న ఇరుగు పొరుగు వారు వార్చలేకపోతున్నారు, అలాగే రిలేటివ్స్లో వాళ్ళు కూడా వార్చలేకపోతున్నారు. ఎలా ఉన్నా సరే ఎందుకు వీళ్ళు ఇలా ఉంటున్నారు, వీళ్ళిద్దరే ఉంటున్నారు, వీళ్ళ లైఫ్ బాగుందని ఏడ్చేవాళ్ళు ఎక్కువగా ఉంటున్నారండి. ఎందుకని ఇదంతా అసలు ఇలాంటి విషయాలు కూడా మీతో చర్చించడం కూడా నాకు ఇష్టం ఉండేది కాదు, కానీ చెప్పక తప్పట్లేదు. ప్రతిసారి ఏదో ఒక బాధ పడతానే ఉండవలసి వస్తుంది. నా బతుకు నేను బతుకుతున్నా సరే చూసి వార్చలేని వాళ్ళు చాలామంది ఉంటున్నారండి. ఏ విధంగా చూసినా సరే ఏదైనా బంధువులు అది ఇది అనుకుంటాం కానండి, వాళ్ళు కూడా అంతే. వాళ్ళు సంబంధించినంత వరకు వాళ్ళు వాళ్ళు వాళ్ళ పిల్లలు వాళ్ళే బాగుండాలని అనుకునే వాళ్ళే ఎక్కువ మంది ఉంటున్నారు. ఇది స్వార్థం అయిపోయింది బాగాను, ఎందుకంటే కలియుగం కదా, ప్రతి ఒక్కరికి స్వార్థమే. నేనేమి స్వార్థంగా లేను అని చెప్పట్లేదు, స్వార్థం అనేది కలుగుతుందండి, కానీ అంత స్వార్థపరురాలని అయితే నేను కాను. ఎందుకంటే నేను ప్రతిరోజు ధ్యానం అనేది చేసుకుంటాను. ఒడిదుడుకులు ఎన్ని వచ్చినా దాన్ని తట్టుకునే శక్తి నాకు నా మాస్టర్స్ ఇవ్వాలని కోరుకుంటూ ఉంటానండి. మీరు అనుకోవచ్చు ధ్యానం చేస్తున్నారంటున్నారు, మళ్ళీ నాన్ వెజ్ ఎలా తింటున్నారని. హస్బెండ్ కోసం వండక తప్పట్లేదండి. కానీ చాలా రోజులుగా అసలు చాలా దుఃఖంగా ఉంటుంది. నాకు యూట్యూబ్ కూడా చేయాలని అనిపించట్లేదండి ఒక్కొక్కసారి. ఏదో నా సరదా కొద్దీ నేను చేసుకుంటున్నాను, మనసు కొంచెం పీస్ఫుల్గా ఉంటుందనే కారణంతోనే నేను యూట్యూబ్ చేస్తున్నాను తప్ప నాకు దీనివల్ల ఏదో అమౌంట్ వచ్చి పడిపోతుంది దానివల్ల నేను బతికేయాలి అనే ఆలోచన అయితే నాకు లేదండి.
వచ్చినన్ని వ్యూస్ వస్తాయి, చూసినంతమంది చూస్తారు, ఇష్టపడిన వాళ్ళు ఇష్టపడతారు. కాకపోతే ఏదో అలా పెట్టుకుంటూ వెళితే నాకంటూ ఏదో ఒక కుటుంబం ఉంటుంది. ఈ ప్రపంచంలో నేను ఒక అమ్మాయిగా యూట్యూబ్ చేసే ఒక అమ్మాయిగా ఉంటాననే ఇది తప్ప అంతకు మించి ఏం లేదండి. యూట్యూబ్లో మనకి ఎక్కువ అమౌంట్ అయితే ఏం వచ్చేది, మనకు ఒక హండ్రెడ్ డాలర్స్ రావాలంటే చాలా కష్టపడాలి. అందులో నేను పడే కష్టం అనేది నేను మా ఇంట్లో చేసే వంట వంటలే మీకు నేను చూపించగలుగుతున్నాను. నాకన్నా ఎక్కువ కష్టపడే వాళ్ళు చాలామంది ఉండే ఉన్నారు, చాలా చక్కగా చేసేవాళ్ళు కూడా ఉన్నారండి. వాళ్ళందరినీ చూసి నేను చాలా ఆనందపడతాను. మనకు వచ్చిన విధంగా మనం చేసుకుంటూ పోవడమే. ఇంతే ఫ్రెండ్స్, ఈ రోజైతే ఏం మాట్లాడాలో కూడా అర్థం అవ్వట్లేదు.